కర్నూలు జిల్లా ఆలూరు మండలం మానికుర్తి, కమ్మరచెడు, హులెబీడు గ్రామాలలో రైతులు పంటలు పండే సారవంతమైన భూములను పవర్ గ్రిడ్ పేరుతో కార్పొరేషన్ కు భూములను అప్పగిస్తే ఊరుకునేది లేదని ఏపీ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి పి హనుమంతు, మండల కార్యదర్శి you Eeranna, CPI జిల్లా నాయకులు కె భూమేష్ భూపేష్ ఆర్డీఓకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు నెలల నుండి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వారు రైతులు అనుమతి లేకుండా ఇష్టానుసారంగా పొలాల్లోకి వెళ్లి భూములలో ఏర్పాటు చేస్తామని రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అదేవిధంగా జూలై పద్నాలుగవ తేదీన మణికుర్తి గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన తహసీల్దార్కి రైతులందరూ మా భూములు ఇవ్వమని, భూమి ఇస్తే మేమంతా ఎలా బతకాలని, తరతరాలుగా భూమిని నమ్ముకొని గ్రామంలో జీవనం సాగిస్తున్నామని, ఇప్పుడు పవర్ గ్రిడ్ వారికి భూములు ఇచ్చే ప్రసక్తే లేదని తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చారన్నారు. అయినా అధికారులకు రైతుల మీద ఏమాత్రం కనికరం లేకుండా ఈ రోజు ఆర్డీఓ పవర్ గ్రిడ్ కంపెనీ అనుకూలంగా రైతులకు వ్యతిరేకంగా మాట్లాడడం చాలా బాధాకరమన్నారు. భూములు ఇస్తే సరే, లేదంటే బలవంతంగా రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించి బలవంతంగా భూములు లాక్కుంటామని బహిరంగ వేదికలో చెప్పడం చాలా దుర్మార్గమన్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం గ్రామంలో ఎనభై శాతం మంది రైతులు ఒప్పుకుంటేనే భూసేకరణ చేయాలని, లేకపోతే పవర్ గ్రిడ్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి అవకాశం లేదని రెవెన్యూ అధికారులకు తెలిసిన ఆ చట్టాన్ని తుంగలో తొక్కి పవర్ గ్రిడ్ హయాంలో పవర్ గ్రిడ్ మాయలో పడి ఆర్డీఓ మాట్లాడడం సరైంది కాదని వారన్నారు.
పవర్ గ్రిడ్ వేయాలి. కానీ మన ఆర్డీఓ గారు చెప్తా ఉన్నారు, మరి ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం కోర్టుకు వెళ్తామంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రైతులు అభిప్రాయాలను కూడా గౌరవించాలి. ఈరోజు దేశానికి అన్నం పెట్టేవాడు రైతు. ఈరోజు భూములన్నీ కూడా పవర్ గ్రిడ్ కోసం తీసుకొని మరి రేపు పొద్దున వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వలసలు వెళ్ళి జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే చాలా మంది గ్రామాలు వెళ్ళి వలసకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఇచ్చేటువంటి పద్దెనిమిది లక్షలు డబ్బులు ఉంటే రకరకాల ఖర్చులు పెడతారు. భూమి ఉంటే, స్థిరాస్తి ఉంటే.
ఇది ప్రజెంట్ మనకు వచ్చిన వాల్యూ. ఇందులో భాగంగా పవర్ గ్రిడ్ వాళ్ళతో మీటింగ్లో జరిగినప్పుడు కొందరు రైతులు మాట మాట అని మాకింతకు వస్తే మేము ఇస్తాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా.